ఎందువ గ్రామంలో కైలాసగిరి చుట్టూ రెండు వేల మంది భక్తులతో గిరి ప్రదక్షిణ కోలాహలంగా నిర్వహించారు.
ఈ కార్తీక పౌర్ణమి సందర్భంగా ఈ కార్యక్రమంలో నేతేటి రామకృష్ణ శర్మ, నేతేటి జోగారావు శర్మ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. సుమారు పన్నెండు కిలోమీటర్ల గిరి చుట్టూ అయ్యప్ప స్వామి భక్తులు, శివదీక్ష పరులు, అశేష ప్రజానీకం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ
నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ.
ఈ ఆలయం సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. కైలాసేశ్వర ఆలయం, చండీదుర్గ ఆలయం ఉంది. కార్తీక మాసం.